Vizianagaram పేలుళ్లకు కుట్ర కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. సిరాజ్ సమీర్ ను ఏడు రోజుల కస్టడీకి కోరారు. కస్టడీ పిటిషన్ పై ఈ రోజు కోర్టు తీర్పును వెల్లడించనుంది. సిరాజ్ కు వచ్చిన నిధులపై ఆరా తీయనున్నారు. మరొక వైపు ఇప్పటికే సిరాజ్ కుటుంబ సభ్యుల బ్యాంక్ ఖాతాలను అధికారులు ఫ్రీజ్ చేశారు. ముప్పై లక్షల వరకు డిపాజిట్లను పోలీసులు గుర్తించారు. విజయనగరం పేలుళ్లకు కుట్ర కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. సిరాజ్ సమీర్ ను ఏడు రోజుల కస్టడీకి కోరారు. కస్టడీ పిటిషన్ పై ఈ రోజు కోర్టు తీర్పును వెల్లడించనుంది. సిరాజ్ కు వచ్చిన నిధులపై ఆరా తీయనున్నారు పోలీసులు. మరొకవైపు ఇప్పటికే సిరాజ్ కుటుంబ సభ్యుల బ్యాంక్ ఖాతాలను అధికారులు ఫ్రీజ్ చేశారు. ముప్పై లక్షల వరకు డిపాజిట్లను పోలీసులు గుర్తించారు. ఇటుక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, అంటే ఎన్ని రోజుల పోలీసుల కస్టడీకి అనుమతి కోరే అవకాశం ఉంది, డీటెయిల్స్ ఏంటి?
మనం చూసుకుంటే విజయనగరం జిల్లాలోని పూర్తి స్థాయిలో దీని మీద NIA అధికారులు అయితే మాత్రం రెండు రోజుల నుంచి ఇక్కడే కూపీ లాగే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే సిరాజ్ బ్యాంక్ ఖాతాలో నలభై రెండు లక్షలు ఉన్నట్టు అయితే గుర్తించారు. అంటే కుటుంబ సభ్యులందరికీ ఒకే చోట బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. ఈ బ్యాంక్ ఖాతాల నేపథ్యంలోనే అయితే ఈ ఎస్బీఐ, ఐసిఐసిఐ ఇలా కాకుండా ఒక గ్రామీణ బ్యాంకులోని ముగ్గురు ఖాతాలు ఉండడం, ఈ నేపథ్యంలోని టోటల్ గా ఓవరాల్ కుటుంబం మొత్తానికి ఒక డెబ్బై లక్షలు మొత్తం అందులో ఉండడంతో ఒక్కసారిగా పోలీసులు దీని మీద దర్యాప్తు చేస్తున్నారు. అయితే సిరాజ్ తండ్రి ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. గతంలోని విజయనగరం జిల్లా కొత్త వలసలోని పనిచేసిన ఆయన ఈ rural Vizianagaram rural police station కి ట్రాన్స్ఫర్ అవడంతో ఆయన అకౌంట్ మాత్రం అక్కడే ఉంది. అయితే ఈ అబ్బాయి మాత్రం, ఈ సిరాజ్ మాత్రం అక్కడి నుంచి విజయనగరం బ్యాంకుకి అయితే ఖాతా మార్చుకున్నారు. అయితే నేపథ్యంలోని మనకు తెలిసిన సమాచారం మేరకు నిన్న సిరాజ్ తండ్రి, ఏఎస్ఐగా పనిచేస్తున్న సిరాజ్ తండ్రి మాత్రం బ్యాంకుకి వెళ్ళి ఆ అమౌంట్ విత్డ్రా చేయడానికి అయితే ప్రయత్నించి చేయడంతో అయితే అయితే ఈ ఖాతా ఓపెన్ కాలేదు. అదే మరోసారి రెండు సార్లు విఫలయత్నం చేసినట్టయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోని ఈ నగదు ఎక్కడి నుంచి వస్తుంది, అయితే తండ్రి అకౌంట్ నుంచి ఇతనికి వస్తుందా లేకపోతే వేరే అకౌంట్ నుంచి ఇతనికి వస్తున్నాయన్న నేపథ్యంలోని పోలీసులు అయితే ముమ్మర దర్యాప్తు చేపడుతున్నారు. అయితే కోర్టు మాత్రం ఈ రోజు తీర్పు ఈ రోజు ఇచ్చే అవకాశం ఉంది. అయితే వీళ్ళని పూర్తి స్థాయిలోని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తేనే ఆ అవకా అన్ని అంశాలు బయటకు వస్తాయని చెబుతున్నారు. ఒక రకంగా చూసుకుంటే విజయనగరం వ్యాప్తంగా ఇది ఒక సంచలనంగా మారింది. అదే రకంగా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పాలి. అయితే ఈ అమౌంట్ అయితే అధిక మొత్తంలోని ఒకే అకౌంట్ ఉందా, ఇంకేమైనా అకౌంట్లు ఉన్నాయా, లేకపోతే ఈ అకౌంట్ లో కుటుంబం అంతా ఒకే దగ్గర అకౌంట్ లో ఉండడంతో కూడా పోలీసులు ఆ దిశగా దర్యాప్తు అయితే చేపడుతున్నారు. NIA అధికారులు అయితే మాత్రం ఇప్పటికీ స్థానికంగా కొంతమందిని అదుపులోకి తీసుకున్నట్టయితే సమాచారం ఉంది. అయితే అది గోప్యంగా ఉంచుతున్నారు. వీళ్ళకి సహకరించిన వాళ్ళు, ఆయా సంఘాలకు సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏంటన్న దాని మీద కొంతమందిని ఆ గోప్యంగా అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు మనకి ఎప్పటికైనా తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిలో విజయనగరం కేంద్రంగానే ఈ విధ్వంసం సృష్టించడానికి వీళ్ళు ఖచ్చితంగా సిరాజ్ అనే వ్యక్తి హైదరాబాద్ లో ఉన్న వ్యక్తితో కలిసి
ఎస్ రమేష్, అంటే సిరాజ్ తండ్రి పైన కూడా ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారా పోలీసులు? సో వాళ్ళని కూడా అంటే ఇంత పెద్ద మొత్తంలో అంటే అమౌంట్ ఉండడం కూడా ఒక ఆశ్చర్యం కలిగించే విషయము. సో వాళ్ళపైన కూడా డౌట్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా? వాళ్ళని కూడా విచారించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా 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 ఎందుకంటే ఖచ్చితంగా ఏమంటే ఇప్పుడు పోలీసులకైనా NIA అధికారులకు కానీ అనుమానం రాకపోవచ్చు. కాకపోతే నిన్న డిసిసిబి బ్యాంకుకి వెళ్ళి ఒక్కసారి సివిల్ డ్రెస్సులని, ఒకసారి యూనిఫామ్ తో కూడా వెళ్ళి బ్యాంకులోని అమౌంట్ విత్డ్రా చేయడానికి ప్రయత్నించడంతో అనుమానాలు మరింత బలపడ్డాయి. ఈ బలపడిన నేపథ్యంలోనే ఆ దిశగా అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలోని ఇప్పటికే అక్కడికి వస్తారని చెప్పేసి నిఘా వర్గాలు అయితే బ్యాంకు దగ్గర కాచు కూర్చున్నాయి. దీంట్లో ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా బ్యాంకు దగ్గర ఉండడంతో ఒక్కసారిగా ఆయన పరిశీలించారు, అసలు ఏం జరుగుతుంది ఏంటన్నదా నేపథ్యంలోని ఈ అకౌంట్ లోని అమౌంట్ తీయడానికి విఫలయత్నం చేశారని చెప్పాలి సిరాజ్ తండ్రి. దీన్ని బట్టి చూసుకుంటే ఈ ఏం జరుగుతుంది ఏంటి, అయితే దీంతో వీళ్ళకు కూడా ఆ లింకులు ఉన్నాయా లేదా ఏంటి, ఈ దాడుల నేపథ్యంలోని పోలీస్ శాఖలో ఉండి కూడా ఇలా జరుగుతుందా అన్న అంశం మీద కూడా దర్యాప్తు అయితే ముమ్మరంగా చేపడుతున్నారు. మనం చూసుకున్నట్టయితే ఒక్కసారిగా ఇద్దరు పోలీస్ శాఖలో ఉన్నారు. ఇతను కూడా పోలీస్ శాఖలో పనిచేయడానికి ప్రయత్నించాడు. తర్వాత ఏ ఐపీఎస్ కు ప్రిపేర్ అయ్యారు. తర్వాత వన్ not eight లో కూడా పనిచేశారు కాలర్ గా. అయితే ఇన్ని నేపథ్యంలో ఈ నేపథ్యంలో హైదరాబాద్ లో అతనితోటి ఇతనికి పరిచయాలు ఏర్పడ్డాయి. దీంతో ఒక్కసారిగా మనకు విజయనగరంలోని విద్యుత్ స్టేడియం అనేది ఒక చారిత్రాత్మక ప్రాంతం. ఆ ప్రాంతంలోనే పేలులు చేయడానికి ప్రయత్నిస్తున్న సమయంలోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారని చెప్పి మనకి ఎక్స్క్లూజివ్ గా వచ్చిన ఎఫ్ఐఆర్ కాపీలో అయితే నిర్ధారించడం జరిగింది. మనం ఆల్రెడీ మనం చెప్తున్నాము, ఎఫ్ఐఆర్ కాపీ కూడా మనం చూస్తున్నాం. అయితే దీంతో పాటు పదకొండు మంది ఒక గ్రూప్ గా ఏర్పడి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కాకుండా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో దాడులకు పాల్పడి తమ ఉనికిని చాటుకునేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. అయితే జిహాదీ దేశం విజయ
ఎస్, అంటే రమేష్, అంటే ఇంతవరకు కూడా మనం సిరాజ్ అంటే సమీర్ యొక్క పేర్లు మాత్రమే అంటే పోలీసులు కూడా ఇంతవరకు తీసుకున్నారు. బట్ ఇప్పుడు అంటే సిరాజ్ యొక్క కుటుంబ ఫ్యామిలీకి సంబంధించి కూడా కొన్ని డౌట్స్ అయితే వస్తున్న నేపథ్యంలో వాళ్ళని కూడా అంటే విచారించే అవకాశం ఉందా, నోటీసులు ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పటికే సిరాజ్ కుటుంబ సభ్యుల్ని గోప్యంగా విచారిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. సిరాజ్ కుటుంబ సభ్యులతో పాటు సిరాజ్ స్నేహితులను కూడా ఇప్పటికీ విచారణ చేస్తున్నారు. అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో సిరాజ్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తే తప్ప ఈ మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం లేదు. దానికి దానికి సంబంధించిందే ఈ రోజు కోర్టులోని విజయనగరం టూ టౌన్ పోలీసులు అయితే మాకు సరెండర్ చేయాలి, మేము విచారణ చేస్తామని చెప్పేసి చేశారు. అయితే దీని మీద తీర్పు ఈ రోజు వెలువడే అవకాశం ఉంది. ఈ రోజుకి అయితే నిన్న విచారణ నిమిత్తం ఈ రోజు తీర్పు ఇస్తామని చెప్పి బదిలీ చేసిన నేపథ్యం మనం చూస్తున్నాం. ఈ రోజు అయితే అందుబాటులోకి అయితే సిరాజ్ని తీసుకున్నట్టయితే పూర్తి స్థాయిలోని అసలు ఏం జరుగుతుంది, ఎవరెవరు ఉన్నారో, ఇంకా ఎంతమంది దీంతో లింకులు ఉన్నాయి అంటే ఇప్పటికే ఒక్కసారిగా విజయనగరం అంతా ఆ భయభ్రాంతులకు లోనవుతుంది. ఈ సిరాజ్ సిరాజ్ కుటుంబంతో పాటు మరికొంతమంది స్నేహితులు అంటే ఆ ఒక రకంగా చెప్పుకుంటే సామాన్య ప్రజలైతే ఏం మాట్లాడుకుంటున్నారంటే ఒక్కరితో సాధ్యమయ్యేది కాదు, ఇదైతే దీంతో ఒక లింక్ ఉంది. ఆ లింక్ ను ఛేదించే పనిలోనే NIA రెండు రోజులుగా విజయనగరంలోని నిఘా వేసి ఉంది. అదేవిధంగా ఇంటెలిజెన్స్ వర్గాలు ఇంటి ఇంటికి తిరిగి జల్లెడ పట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే స్థానికంగా ఉన్న ఆబాద్ వీధి అయితేనేమి, అయితే ఇప్పుడు ఈ ఈయన దొరికిన ఆ స్టేడియం వద్ద అయితేనేమి పూర్తి స్థాయిలో నిఘా వర్గాలు అయితే జల్లెడ పడుతున్నాయని చూస్తున్నాము. ఇప్పటికే మనకు తెలిసిన విషయం ఏంటంటే విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తున్నారో వారి మీద కూడా ఈ నిఘా వర్గాలు పనిచేసే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒక రకంగా విజయనగరం జిల్లాకి చెడ్డ పేరు తెచ్చే పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరిని అనుమానించే పరిస్థితి ఎదురవుతుంది జిల్లా వ్యాప్తంగా.
ఎస్ రమేష్, మనకి దీనిపై మరిన్ని అప్డేట్స్ అందుతున్నాయి, మీరు అలానే హోల్డ్ లో ఉండండి. సో పేలుడు పదార్థాలు, వాటికి అవసరమైన పీవీసీ పైపు ముక్కలు, ఇతర సామాగ్రి కొని ఐఈడీ తయారీకి ఉపక్రమించిన సమయంలోనే ఉగ్రవాద భావజాలంతో ఉన్న సిరాజ్ పై మెరుపు దాడి చేసి పట్టుకున్నారు పోలీసులు. ఇదే విషయాన్ని ఎఫ్ఐఆర్ లో ప్రస్తావించారు. విజయ్ స్టేడియానికి వెళ్లే రోడ్డులోని రాజానగర్ వద్ద పేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రి ఉన్న బ్యాగ్తో మోటార్ సైకిల్ పై సిరాజ్ అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండగా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జనసంచారం అధికంగా ఉన్న ప్రదేశంలో ఐఈడీ పేల్చేందుకు వచ్చినట్టు తెలుసుకున్నారు. ఆన్లైన్లో పేలుడు పదార్థాలు ఏప్రిల్ ఇరవై, ఇరవై ఆరు, ముప్పై తేదీల్లో సమీపంలోని ఉర్దూ పాఠశాల చిరునామా పేరిట వచ్చినట్టు గుర్తించారు. ఆ తరువాత రెండు సిమ్ సిమ్ నంబర్లు గల సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. పాస్వర్డ్తో వాటిని ఓపెన్ చేయించారు. అందులో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, సిగ్నల్, టెలిగ్రామ్ సామాజిక మాధ్యమ యాప్లు ఉండడంతో విస్తుపోయారు. అందులో సిరాజ్తో పాటు సమీర్ మధ్య పేలుడు పదార్థాల సేకరణ, ఉపయోగంపై సాగిన చాటింగ్ ను పరిశీలించారు. విజయనగరంలోని కన్యకా పరమేశ్వరి కోవిల ప్రాంతంలో వ్యాపారాలు సాగిస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పేలుళ్లకు సంబంధించి వారికి సరుకులు అమ్మడంతో స్టేషన్ కు తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. అంటే మొత్తం వ్యవహారం మనం చూస్తుంటే భారీ ఎత్తున కూడా అక్కడ విజయనగరంలోని పేలుళ్లకు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. పక్కా వ్యూహంతో కూడా వాటిని ఆన్లైన్ లో కొన్నట్టుగా కూడా మనకి ఈ ఇన్ఫర్మేషన్ బట్టి అర్థమవుతోంది. రైట్ రమేష్, అంటే మొత్తంగా చూసుకుంటే చాలా పెద్ద భారీ కుట్రకి వీళ్ళు తెరతీసినట్టుగా మనకి అర్థమవుతుంది. సో మొత్తంగా అంటే పేలుడు పదార్థాలు ఆన్లైన్ లో తీసుకున్నారు అని చెప్తున్నారు. అంటే ఎక్కడి నుంచి వీళ్ళకి ఇవన్నీ సరఫరా అయ్యాయి? అంటే ఆన్లైన్ లో ఇంత పెద్ద మొత్తంలో అంటే సిరాజ్ని అరెస్ట్ చేసిన క్రమంలో కూడా అంటే పోలీసులు అతని దగ్గర భారీగా ఈ పేలుడు పదార్థాలకు సంబంధించిన పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు అన్నారు. అంటే ఇక్కడ పోలీసుల యొక్క అంటే చాకచక్యాన్ని కూడా మనం గుర్తించాలి. ఎందుకంటే ఒక కొద్ది సమయం అయినా కూడా అంటే పేలుడుకి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళి పెద్ద భారీ విధ్వంసానికి సృష్టించే ప్రయత్నంలోనే పోలీసులు చాలా చాలా చాకచక్యంగా కూడా సిరాజ్ను పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. సో దీనిపై చాలా మందిపై కూడా అనుమానాలు కూడా అక్కడ కలిగిస్తున్నాయి. సో అక్కడ ఇద్దరు ముగ్గురు కన్యకా పరమేశ్వరి కోవిల్ అంటే చాలా వరకు కూడా అక్కడ ఎక్కువగా పట్టణ పట్టణంలోని దుకాణంలోని ఉండే ఎక్కువగా ఆ పరిసర ప్రాంతాలు రద్దీగా ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ఎవరో ఇద్దరు ముగ్గురు కూడా ఈ పేలుడుకు సంబంధించిన పదార్థాలు కూడా అమ్మినట్టుగా తెలుస్తోంది. సో ఆ దిశగా మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఒక రకంగా చెప్పాలంటే విజయనగరం జిల్లా కేంద్రం బాణాసంచా వ్యాపారానికి ప్రమ ప్రధాన కేంద్రం. అయితే ఇక్కడి నుంచి ఉత్తరాంధ్ర మొత్తం అటు విశాఖ కానీ శ్రీకాకుళం కానీ ఇటు ఒరిస్సా నుంచి కానీ ఇక్కడికే వచ్చి బాణాసంచా ఆ సామాన్లు కొనుగోలు చేసుకుంటారు. అయితే ఒకప్పుడు కన్యకా పరమేశ్వరి కోవిల సమీపంలోనే ఈ బాణాసంచా విక్రయ ఆ ఉండేవి. అయితే ఒక ఒక సందర్భంలో అగ్ని ప్రమాదాలు సంభవించిన నేపథ్యంలోని ఈ తీసుకెళ్లి పూర్తిగా ఆర్టీఓ ఆఫీస్ సమీపంలో కేఎల్పురంలోని ఈ బాణసంచ విక్రయ కార్యక్రమాలు చేపట్టారు. అయితే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఈ షాపులు ఉన్న నేపథ్యంలోనే అయితే వ్యాపారులతోటి కొంచెం లింకులు ఉండి దానిలోని కూడా కన్యకా పరమేశ్వరి కోవుల అంటే ఆ ప్రత్యేకంగా చెప్పాల్సింది ప్రధాన కూడలి మనకి విజయనగరం జిల్లాకి. అక్కడ ప్రతినిత్యం రద్దీగా ఉండే ప్రదేశం. అయితే ఆ ప్రాంతం నుంచి వీళ్ళు కొనుగోలు చేశారంటే అక్కడి నుంచి కొంతమంది సహాయం చేశారంటే విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురవుతున్న నేపథ్యము. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఇక్కడి నుంచి కూడా వీళ్ళకి అందించే చూసుకుంటే మన నేపథ్యంలోని ఒక్కసారిగా ఆ పూర్తి స్థాయిలో అయితే దీని మీద అయితే పోలీసులు అయితే డేగకన్ను వేసి పరిశీలిస్తున్న నేపథ్యం మనం చూస్తున్నాము. ఎందుకంటే విజయనగరం ఇప్పుడు బాణాసంచా విక్రయాలకి అనుగుణంగా ఉంది.
రైట్
దానికి సంబంధించి వీళ్ళు కూడా అక్కడి నుంచి ఈ పైప్ లైన్లు తీసుకున్నారు. కరెక్ట్ గా విద్యుత్ స్టేడియం సమీపంలోని పోలీసులు పట్టుకున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే విజయనగరం జిల్లా ఇంటెలిజెన్స్ పోలీసులు కానీ ఏపీ ఇంటెలిజెన్స్ పోలీసులు కానీ పూర్తి స్థాయిలోనే దృష్టి పెట్టలేదని అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ పోలీసులు గుర్తించి విజయనగరం జిల్లాలో జరుగుతుందని చెప్పి వాళ్ళు రావడంతో ఇది ఈ బట్టబయలైంది. అయితే ఒక రకంగా మన నిఘా వ్యవస్థ నిద్రపోతుందా, ఆంధ్ర నిఘా వ్యవస్థ నిద్రపోతుందా అన్న చర్చ కూడా జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారిందండి.
Right, thank you Ramesh, thanks for the updates.